సో, పోతే మీ రిలేషన్‌షిప్‌లో ఫైట్స్‌తో పాటుగా ఆహ్, కాంప్లిమెంట్స్, బ్యూటిఫుల్ కామెంట్స్ కూడా ఉంటాయి కదా! సో, శాండీ నుండి మీకొచ్చినటువంటి బ్యూటిఫుల్ కామెంట్ ఆర్ కాంప్లిమెంట్, మీ అనిల్ నుండి మీకొచ్చినటువంటి కాంప్లిమెంట్ are comment?
నాకు మోస్ట్‌లీ ఆహ్, కామెంట్స్ అంటే నేను కుక్ చేసినప్పుడు ఎక్కువగా వస్తా ఉంటాయి. ఎందుకంటే నేను Telugu, Bengali ఆహ్, నార్త్ ఇండియన్ ఫుడ్స్ ఎక్కువగా వండుతా ఉంటాను.
హ్మ్. yes. ఓకే.
సో, దానికి సంబంధించిన కాంప్లిమెంట్స్ అయితే ఎక్కువ వస్తా ఉంటాయి. ఏందంటే యూజువల్‌గా కపుల్స్ మధ్యలో <tsk> ఆహ్, ఈ ఆహ్, ఫన్నీ స్టేట్మెంట్స్ వస్తాయి కదా!
హ్మ్. హ్మ్.
నీకు ఇంటి దోసల కన్నా పక్కింటి పుల్లట్లు నచ్చుతాయని చెప్పేసి.
<laughs> యెస్. యెస్.
కానీ ఆహ్, ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ ఇంటి దోసలే నచ్చుతాయి.
ఓహ్! సూపర్. మీకు మీరు చెప్పండి.
I think compliment specially ఆహ్, I think ఈ కాంప్లిమెంట్ తన దగ్గర కాకుండా చాలా మంది దగ్గర వస్తూనే ఉంటది.
హ్మ్.
పబ్లిక్ మేనేజ్‌మెంట్ స్కిల్ నాకు చాలా చిన్నప్పటి నుంచి పేషెన్స్ చాలా ఉంది.
హ్మ్. Yes.
ఆహ్, since I'm ఆహ్, I am come from a Bengali family. So, అక్కడ ఆర్ట్ అండ్ కల్చర్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
సో, చిన్నప్పటి నుంచి నేను కూడా ఆహ్, పెయింటింగ్ నేర్చుకున్నా, సింగింగ్ నేర్చుకున్నా.
హ్మ్.
సో, ఆహ్, I think the art more you learn that gives you patience.
హ్మ్.
చాలా ఆహ్, డీప్ పేషెన్స్ ఇస్తారు మీకు. So, I think that that is the reason ఆహ్, he always say that you have lot of patience.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే I don't scream. I can't scream much. నేను ఎక్కువ షౌట్ అలాంటివి ఏం చేయను.
హ్మ్.
కానీ నాకు పేషెన్స్ చాలా ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇంకా ఆహ్, ఆహ్, నేను ప పీపుల్ హ్యాండిలింగ్ స్కిల్ నాకు చాలా ఉంది.
ఆ! Yes. Yes.
ఎలా అందరితో మాట్లాడాలి, ఎలా అన్నీ తీసుకెళ్ళి ముందుకెళ్ళాలి.
Yes.
So, అన్ని కాంప్లిమెంట్ వస్తూనే ఉంటది కాంప్లిమెంట్.
సో, అనిల్‌లో మీకు బాగా నచ్చిన విషయం?
Cooking.
Cooking only.
ఆ! Cooking and
అతని పర్సనాలిటీ కొన్నిసార్లు కాంప్లిమెంట్స్ నీ ఐస్ బాగున్నాయి, నీ స్మైల్ బాగుంది లైక్ అట్లా.
dressing sense.
Dressing sense. Yes.
హ్మ్.
Of course. And అంటే సిట్యుయేషన్‌ని బట్టి డ్రెస్ చేస్తారు కదా! యెస్.
హ్మ్.
సో, మీకు ఆహ్, శాండీలో బాగా నచ్చిన విషయం?
పీపుల్ మేనేజ్‌మెంట్ కాకుండా తనేందంటే ఆహ్, కొంచెం అర్థం చేసుకునే ఇది ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అరవడం కంటే అర్థం చేసుకొని అసలేంటి అనేది.
హ్మ్.
అండ్ ఒక మనిషిని కోపం కన్నా సర్కాస్టిక్‌గా ఎలాగా దెబ్బతీసి ఆహ్, ఆలోచించేటట్టు చేయాలి.
హ్మ్. హ్మ్.
నేను తప్పు తను తప్పు చేశాడు.
ఓకే.
తను తొ తను సొంతంగా ఆహ్, ఎలా రియలైజ్ అవ్వాలనేది తన దగ్గర ఒక స్కిల్ ఉంది.
ఓకే.
మనం నిన్ను కొట్టడు, నిన్ను తిట్టడు. కానీ ఆహ్, ఒక పదాలు వదులుతాడు. ఆహ్, అదేంటంటే ఓహ్! నేను తప్పు చేశానా అన్న మనకే మన క్వెషన్ మార్క్ వచ్చేస్తదన్నమాట. అట్లా.
ఓకే. తనలో మీకు నచ్చిన part?
Yeah!
Eyes like compliment. It's
I think eyes.
eye system. Yeah! Okay. Me relation start అయ్యి టెన్ ఇయర్స్ దాటిపోతుంది కదా! మీ రిలేషన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఫస్ట్ గిఫ్ట్ ఎవరెవరికి ఇచ్చారు?
ఫస్ట్ నేనే ఇచ్చిన. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ మంత్ అయిన తర్వాతనే తన బర్త్‌డే ఉండే.
ఆ!
మేము కలిసిన వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత.
యాహ్! ఓకే.
I think అది కా <tsk> ఒక కాఫీ మగ్‌లో అది మ్యాజిక్ మగ్ ఉంటది కదా!
యాహ్!
హాట్ వాటర్ గాని, హాట్ టీ గాని, హాట్ కాఫీ పోస్తే తన పిక్చర్ వస్తది.
హ్మ్.
I think అది నేనిచ్చిన.
సో, మీ ఇద్దరి జర్నీలో కానీ, సో, ఫ్రమ్ చైల్డ్‌హుడ్ నుండి కానీ బాగా ఎమోషనల్ ఇన్సిడెంట్ ఏదన్నా ఉంది అంటే?
బాగా ఎమోషనల్ అంటే మా పేరెంట్స్ ఇష్యూ జరిగినప్పుడు చాలా ఆహ్, డిప్రెషన్‌లో ఉండే.
హ్మ్. హ్మ్.
తను కూడా చాలా భయపడ్డాడు. ఎందుకంటే మా పేరెంట్స్ ఆహ్, మా సిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్‌కి కాల్ చేసి ఇక్కడి నుంచి మీ మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోండి లేకపోతే షూట్ చేసేస్తాము అని చెప్పడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే మమ్మల్ని సెర్చ్ చేయడము.
హ్మ్.
మేము నేను ఎప్పుడైతే బయటకొచ్చేసానో.
హ్మ్. హ్మ్.
అండ్ ఎయిటీన్, నైన్టీన్ ఇయర్స్ వాళ్ళ దగ్గరుండి ఒకేసారి సడెన్‌గా బయటకొచ్చేసి ఒక డిఫరెంట్ లైఫ్ అంటే ఇంట్లో నేనెలా అంటే ఒక మంచి లైఫ్‌ని అనుభవించి సడెన్‌గా వచ్చి నేను నేనే వంట చేసుకోవడము, లేకపోతే నా బట్టలు నేనే ఉతకడము అండ్ ఇల్లు నేనే క్లీన్ చేసుకోవడము అవన్నీ నాకు సొంతంగా చేసుకునేసరికి అంతా లైఫ్ అంతా కొత్తగా అనిపించింది.
ఆ!
అండ్ ఆ టైంలో ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో అప్పుడు రియల్ ఫ్రెండ్స్ ఎవరు అనేది తెలుస్తా ఉంటది.
యెస్.
అప్పుడు ఎమోషనల్‌గా అనిపించిందేంటంటే చాలా తక్కువ మంది మనకి స్ ఆహ్, మంచిగా ఉంటారు.
అవును.
ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు చాలా మంది ఉంటారు.
అవును.
కానీ మనం కష్టకాలంలో ఉన్నప్పుడు చాలా తక్కువ మంది మనతో ఉంటారు.
తక్కువ మందుంటారు.
So, అప్పుడు ఆహ్, కొంతమంది ఆహ్, వ్యక్తిత్వాలు తెలిసినప్పుడు ఇలా కూడా ఉంటారు జనాలు అన్న బాధతో ఫైవ్ ఇయర్స్ డిప్రెషన్‌లో అలా ఉండే.
yes. హ్మ్. హ్మ్.
హ్మ్. ఏం చేయాలో తెలీదు. ఎందుకిలా జరుగుతుందో తెలీదు. అండ్ ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు.
హ్మ్.
ఆహ్, ఇది ఎంత how expensive it is to accept one's identity or one's sexuality అన్న క్వెషన్ మార్క్ అనేది నాకు ఫైవ్ ఇయర్స్ తర్వాత దొరికింది.
హ్మ్.
జనాలు ఇంతే. People will learn if not today tomorrow but we cannot hundred percent we cannot change people's mindset అని చెప్పేసి నేర్చుకున్నాను నేను.
ఓకే. ఇప్పటివరకు మనం బాధలు, స్ట్రగుల్సు, ఫైట్సు, రిజెక్షన్స్, హేటర్స్‌నే మాట్లాడాం గదా! హ్యాపీనెస్ మీ ఇద్దరి లైఫ్‌లో ఆహ్, బాగా హ్యాపీనెస్ ఉన్న incidents?
Trips gives a happiness. ఎందుకంటే <chuckles> ఆహ్, ఇక్కడ ఉన్న అదే ఆఫీస్, అదే కమ్యూనిటీ, అదే community issues.
హ్మ్. యెస్. Yes.
So, break లాగా ఎందుకంటే నేను ఇంటికెళ్తా ప్రతి ఇయర్ టూ టైమ్స్ ఇంటికెళ్తా. ఇప్పుడు కూడా ఎళ్తున్నాం.
హ్మ్.
కానీ ఇంటికెళ్ళినప్పుడు గూడా ఒక ట్రిప్పే. అది ఒక చేంజే గానీ అక్కడ వేరే రకంగా ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయ్ ఒక టైంలో చెప్పలేకపోతున్నా అని మైండ్‌లో నడుస్తూనే ఉంటది.
హ్మ్.
ఇప్పుడైతే తెలిసిన తర్వాత వాళ్ళు అట్లా నాకు చూస్తున్నాడు. వాళ్ళు ఏం అన్ ఆలోచేసుకుంటున్నారు. అక్కడ వెళ్తే ఫేస్ ఎలా చేయాలి? ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రిలేటివ్స్ గూడా అడుగుతూనే ఉంటారు.
హ్మ్.
పెళ్లి ఎప్పుడు? సో, అక్కడ different torture, different kind of issues నడుస్తున్నాయి.
yes.
సో, ఆ ట్రిప్ కాకుండా మనం ఎళ్తాం కదా! ఇక్కడ ఫ్యామిలీతో కలిసి అట్లానే మన ఫ్రెండ్ సర్కిల్‌లో నేను, తను ఇంకా కొంతమంది మా దగ్గర చాలా కొన్ని మంది ఫ్రెండ్స్ ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళు కలిసి మనం బయటికెళ్తాం కదా!
హ్మ్.
Those are the happiest moment. ఎందుకంటే ఆహ్, that time you get free time to be you. నీలాగే ఉండొచ్చు. ఎవరు జడ్జ్‌మెంట్ చేసిన వాళ్ళు ఎవరు లేదు. ఇంకా మనతో మా కమ్యూనిటీ వాళ్ళు ఎళ్తేనే అంటే మాకొక సేఫ్ సేఫ్ గూడా ఉంటది.
ఓకే.
So, I think those moments are the happiest moment I believe.
yes. So, మీరు కొంత కొంతకాలం నుండి సోషల్ మీడియాలో అందరికీ నోన్‌గా ఉన్నారు కదా!
హ్మ్.
మిమ్మల్ని చూసి ఎవరన్నా మన గే కమ్యూనిటీ, గే పర్సన్స్ కానీ వచ్చి మేము మీతో జాయిన్ అవుతాము.
<chuckles>
We can three together అనుకోవటం అనటం గాని, లేదంటే కొంతమంది నేను ఓపెన్ అవ్వాలి, నేను ఓపెన్ అవ్వలేకపోతున్నాను. నా ఫ్యామిలీలో ఇలా ఉంది అని అప్రోచ్ అయ్యే వాళ్ళు కూడా చాలామందుంటారు. వాళ్ళు ఆ ఎక్స్‌పీరియన్సెస్ ఎలా ఉన్నాయి?
అంటే టు బి హానెస్ట్, గత నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ నుంచి ఆహ్, ఒక టైంలో ఇది చాలా ఎక్కువ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో కమ్యూనిటీలో కమ్యూనిటీకి నేను ఒక కమ్యూనిటీ నుంచి వస్తున్నా అని ఫస్ట్ నేనే యాక్సెప్ట్ చేసి, దాని తర్వాత నా ఫ్యూచర్ గోల్ అన్నీ నాకు ముందు ప్లాన్ చేసి, లైక్ నాకు ఇది లైఫ్‌లో చేయాలి, ఇక్కడ వెళ్ళాలి, నేను ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, లేకపోతే ఒక ఇలాంటి ఆహ్, ఈ కమ్యూనిటీలో ఉండి నాకు లైఫ్ ముందు తీసుకెళ్ళాలని క్లారిటీ వచ్చిన తర్వాత చాలా మంది అట్లా అప్రోచ్ అయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో కమ్యూనిటీలో ఎక్కువ మంది పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఎందుకంటే సొసైటీ ప్రెషర్, అప్పుడు అంత కమ్యూనిటీ గురించి బయట టాక్స్ లేవు.
హ్మ్.
ఎలా ఉండాలి? కమ్యూనిటీకి సపోర్ట్ సిస్టమ్స్ లేవు. ఎన్‌జీఓస్ లేవు. సో, I థింక్ ఆ అన్ని భయంతో, సొసైటీ ప్రెషర్, ఫ్యామిలీ ప్రెషర్‌తో పెళ్లి చేసుకున్న వాళ్ళే తొంభై శాతం ఉన్నారు.
హ్మ్.
తక్కువ మంది, తొంభై కాదు, తొంభై ఐదు చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
ఐదు శాతం కమ్యూనిటీలో ఒక చాలా you know what you say, ఆహ్, చాలా ఆహ్, మెచ్యూరిటీ పెట్టుకొని, లేదు నేను ఒక కమ్యూనిటీలో ఉండి ఒక అబ్బాయిని చూసుకొని ఆహ్, ఇలాంటి కమ్యూనిటీ ఇష్యూస్ హ్యాండిల్ చేసి ముందుకెళ్దామని చాలా తక్కువ మంది ఉన్నారు.
యెస్. అవును.
సో, నేనున్నా కాబట్టి ఆబ్వియస్‌లీ చాలా ప్రపోజల్ రిలేషన్ తర్వాత, మధ్యలో, ఇప్పుడు ఇంకా కూడా వస్తాయి.
<chuckles>
ఇప్పుడు కూడా కొ చాలా మంది వచ్చి ఆహ్, who doesn't know that I am already in relation, they keep asking, ఆహ్, నీకు ఇంకా అంటే నువ్వు అంతా మంచి మాట్లాడతావు.
హ్మ్. హ్మ్.
You have ఆహ్, a family, you have a place, you have everything.
Okay.
You have a job, you have a family support ఏదేదో అంటాడు. ఆహ్, వాళ్ళకి తెలీదు కదా ఏమేమి ఉన్నాయి లోపల.
హ్మ్. యెస్. <chuckles>
కానీ వాళ్ళు పైన నుంచి చూస్తే ఒక యాక్టివిస్ట్ లైఫ్ చాలా హ్యాపెనింగ్ లైఫ్, చాలా ఇంట్రెస్టింగ్ లైఫ్ అనిపిస్తది.
యెస్.
కానీ లోపల యాక్టివిస్ట్ లైఫ్ చాలా డిఫికల్ట్ ఉండి వాళ్ళకి అర్థం కాదు.
ఓకే. హ్మ్.
సో, అది చూసి ఆహ్, why don't we talk? Why don't we meet? So, ఒక్క టైంలో అది ఎక్కువ అయింది. ఇన్‌సెక్యూరిటీ కూడా అయింది. గొడవ కూడా అయింది పెద్ద పెద్ద.
హ్మ్.
కానీ అయితే ఇప్పుడైతే we have reached that maturity that we know people will come, people will go, but we have to be together. So, అది మైండ్‌సెట్ ఆల్ ఆ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ మాకు ఉంది. ఎందుకంటే నేను కూడా ఇది చూసిన, రిలేషన్‌లో వచ్చినప్పుడు చాలామంది మా మా ఫౌండేషన్‌లో వాలంటీర్స్ కాకుండా మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కమ్యూనిటీ నుంచి మొత్తం దూరం అయిపోతారు. ఎవరితో టచ్ ఉండకుండా అందరు నంబర్ బ్లాక్ చేసి వాళ్ళు ఇద్దరే ఉంటారు. కానీ కొన్ని రోజులు వాళ్ళకి మళ్ళీ బ్రేకప్ అయిపోతుంది. ఎందుకు అంటే when we are living in a society, we have to be with the society.
Yes.
మన కమ్యూనిటీ సొసైటీ మన కమ్యూనిటీ వాళ్ళే.
హ్మ్.
సో, వాళ్ళు కూడా మన ఫ్రెండ్ లాగే మనతో ఉండాలి.
హ్మ్.
లేకపోతే సోషియో ఆస్పెక్ట్ మీకు మిస్ అయిపోతది.
అవును.
ఎన్ని రోజు మీరు ఇద్దరు కలిసి ఉంటారు. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సోషియో లవ్ ఇవన్నీ ఉండాలి.
హ్మ్.
సో అది చాలా important.
అవును.
So that's the reason we meet people, we talk, we ask them to come down to home. కానీ ఒక లిమిట్ ఉంటుంది, ఒక ఏదో ఒక లైన్ ఉంటుంది.
Yes.
ఆ లైన్ మా ఇద్దరికి తెలుసు.
హ్మ్.
సో అప్పటి వరకు we have that understanding. ఎందుకంటే తను కూడా సోలో ట్రావెల్ చేస్తారు పని ఈవెంట్స్ కోసం, నేను కూడా ఈ సోలో ట్రావెల్ చేస్తాను. అలా అంటే చాలా ఇన్సెక్యూరిటీ, లేకపోతే ఒక లేదు నువ్వు ఎందుకు తనతో మాట్లాడుతున్నాడు, ఎందుకు తన నంబర్ సేవ్ చేసుకున్నావు, అలాంటి మన మధ్యలో ఒక టైంలో అది కూడా చేసిన యంగ్ ఏజ్లో twenties, twenty one, twenty two అది చాలా అయింది.
ఓకే.
కానీ ఇప్పుడు we have reach that level that we think these are small things.
Yes.
ఆ Maturity వచ్చింది మనకి.
Yes. Yes.